మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ నా శుభములు. దేవుడిచ్చినటువంటి గొప్ప దినాన్ని మనమందరము కూడా వినియోగించుకుంటూ ఉన్నాం. దేవుడి రాజ్య వ్యాప్తి కొరకు మనం ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉదయాన్నే ఏమి పని పాటు లేకుండా రాలేదు, కానీ మనము ఒక గోల్తో వస్తూ ఉన్నాం, ఒక ఉద్దేశంతో వస్తూ ఉన్నాం, ఒక మంచి పని చేయడానికి వస్తూ ఉన్నాం. ఈ మంచి పని చేస్తున్నప్పుడు కొన్ని నిందలు, అవమానాలు, కష్టాలు ఉండొచ్చు. కానీ ఫైనల్గా మనకి హాని ఎవరు చేయలేరు. ఎందుకు అంటే మనం మంచి పని చేస్తున్నాము కాబట్టి. ఏదో ఒక రోజు ఆ మంచి పని ఇతరులకు ఉపయోగపడుతుంది. ఆ మంచి పని దేశానికి ఉపయోగపడుతుంది. ఆ మంచి పని ఊరికి ఉపయోగపడుతుంది. ఆ మంచి పని మన వ్యక్తిగత కుటుంబాలకు ఉపయోగపడుతుంది. అందుకే ఇంత మంచి పనిని మనం ఎందుకు వదులుకోవాలి? ఇంత మంచి పనిని మనం ఎందుకు దూరం చేసుకోవాలి? ఇంత మంచి పనిని మనం గట్టిగా పట్టుకోవాలి. అందుకే వేకువజామున ప్రార్థన మానక ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరు ఏమనుకున్నా మనం మాత్రం ఇది మంచిదే అని మనకు తలంచాం. అందుకే బైబిల్ అంటది, 1 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనము ఒక అద్భుతమైన మాట కనబడుతుంది. మీరు మంచి విషయముల్లో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు మంచి విషయాల్లో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? నిజమే కదండి. మన ఆసక్తి దేని విషయం? మంచి విషయం మీద. చెడ్డ విషయం మీద మనకు ఆసక్తి లేదు కదా. మంచి విషయం మీద ఆసక్తి ఉంది. హాని చేయటానికి ఎవరైనా ప్రయత్నం చేసినా వాడు ఫెయిల్ అవుతాడు. వాడి వల్ల ఏమి కాదు. కాసేపు వాడు బెదరగొడతాడేమో, కాసేపు ఇబ్బంది పెడతారేమో, కాసేపు మనసుని తొట్టుపాటుకు చేస్తారేమో, కానీ ఫైనల్గా మనం చేసే మంచి పనిని దేవుడు స్వీకరిస్తాడు, మనకి దైవశక్తిని ఇస్తాడు. ఈ విషయాలు మనం ఎప్పుడూ మరవకూడదు. మంచి పనులు చేసిన వారు చరిత్రలో నిలిచిపోతారు అనుకుంటారు వారు. చాలామంది ఎవరు చూసి వచ్చారులేండి, ఏదో కొట్టియండి, ఏదో తినియండి, ఏదో చేసియండి అంటుంటారు. నో, దేవుడు ప్రతిదీ చూస్తాడు.
బైబిల్ అంటది సామెతల గ్రంథం 15 అధ్యాయం 9వ వచనములో, భక్తిహీనుల మార్గము యెహోవాకేయము, నీతి అనుసరించి వారిని ఆయన ప్రేమించును అని రాసింది. భక్తిహీనులు అలాగే అంటారు, భక్తి లేని వారు అలాగే అంటారు. కానీ నీతిమంతులను, నీతిని అనుసరించి వారిని అంటే దేవుడే ప్రేమిస్తాడు. నీతిని అనుసరిస్తే దేవుడు ప్రేమిస్తాడు. ఆయన ప్రేమిస్తూ ఊరికనే ఉంటాడా? ఆయన మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక దారిలో సహాయం చేస్తాడు. ఏదో ఒక దారిలో మన జీవితాల్లో ఒక నూతన కార్యం చేస్తాడు. అందుకే ప్రార్థన మంచి విషయము. ఈ వేకువజాము ప్రార్థన మంచి విషయము. ఇది మానక మనం చేయాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. దేవునికి మహిమ కలుగును గాక. నా బైబిల్ అంటది 3వ యోహాను పత్రిక 1వ అధ్యాయం 11వ వచనము ఇలా రాస్తూ ఉన్నాడు. ప్రియుడా, చెడ్డ కార్యమునుగాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు అని చాలా చక్కగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునము. దాని ద్వారా మనకు హాని చేయువాడు ఎవడు? మన ఆత్మను ఎవరు చంపగలరు? అయితే శరీరాన్ని చంపగలరేమో, కానీ మన ఆత్మను చంపలేరు. వాడికి అంత దమ్ము లేదు. మన ఆత్మ దేవుని కొరకు సిద్ధపరచబడింది. మన ఆత్మ దేవుని కొరకు నిర్ణయించబడింది. మన ఆత్మ దేవుడిదై ఉన్నది. మన ఆత్మ దేవుడి చేతిలో ఉన్నది. అందుకే మనము ఈ వాక్యమును పాటించాలి. చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునము. మేలు చేయువాడు దేవుని సంబంధి, ఆ కీడు చేయువాడు దేవుణ్ణి చూచినవాడు కాడు. దేవుణ్ణి చూచినవాడు కాడు. కాబట్టి మనము దేవుణ్ణి చూసేవారం, దేవుని చూసి బ్రతికేవారం. మనుషులు చూసి బ్రతికితే చెడు కార్యాలు చేస్తాం. దేవుని చూసి బ్రతికితే మంచి కార్యాలు చేస్తాం.
దేవుడు భయము భక్తి మనలో ఉంటుంది. ఆ విషయాలను మనం గమనించాలి. కాబట్టి ఎవరు ఈ మాటలు వింటారు అంటే తన పిల్లలే. నా పిల్లలు నా స్వరం వింటాయి, నేను వారిని ఎరుగుదును, వారు నన్ను వెంబడింతురు అని యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో రాయబడింది. ఏమనుంది అక్కడ? యోహాను 10:27లో, నా పిల్లలు నా స్వరము వినును, నేను వారు నాకు తెలుసు, వారు నన్ను వెంబడింతురు అని రాస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఎవరు దేవుడి మాటలు వింటారు అంటే మంచి కార్యాలు చేసేవారు. ఆ వాటి స్వరము వారు మొరపెడితే దేవుడు వింటాడు. వారి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. వాటి ద్వారా దేవుడు గొప్ప దొడ్డ కార్యాలు చేస్తాడు. కాబట్టి బైబిల్ అంటది, చివరిగా మనం యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనాన్ని ఒకసారి గమనిస్తే, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండెను. ఒకడు నన్ను సేవించని ఎడల నా తండ్రి సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఇది ఆశీర్వాదం. ఈరోజు మంచి చేసేవారికి ఆశీర్వాదం ఏమిటి? దేవుండే స్థలంలోకి ఉంటాం, దేవుడుండే స్థలంలోకి వెళ్తాం. అందుకే ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడిస్తాడు. నిజంగా దేవుణ్ణి సేవిస్తే, దేవుణ్ణి ప్రార్థన చేస్తే, ఆయన చెప్పినట్టుగా చేస్తే, ఆయన అడుగుజాడల్లో మనం నడవగలిగితే, అప్పుడు ఆయన అంటున్న మాట, నేను ఎక్కడుంటానో వారు అక్కడ ఉంటారు. దేవుడు ఎక్కడున్నాడు? స్వర్గంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? ఆనందకరమైన స్థలంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? ఏంటి? నిత్యము వెలిగే స్థలంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు అంటే కరువు లేని స్థలంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? హాని లేని స్థలంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు అంటే మాయా మచ్చ లేని స్థలంలో ఉన్నాడు. ఆయన ఉండే దగ్గర మనల్ని ఉంచుతాడు మంచి కార్యాలు చేసినప్పుడు. కాబట్టి ఈ దినము మనం చేయవలసిన పని ఏమిటంటే దేవుణ్ణి సేవించటం మంచిది, దేవుడి కొరకు మంచి కార్యాలు చేపట్టడం మంచిది, దేవుడి కొరకు నిలవబడడం మంచిది. అప్పుడు మనము దేవుడుండే చోట ఉంటాం.
మతం ఉండి చోట ఉండొద్దు మీరు, కులం ఉండి చోట ఉండొద్దు మీరు, డబ్బుంది అని దగ్గర డబ్బు దగ్గర ఉండొద్దు, ఏమండి హోదా ఉంది అక్కడ ఉండొద్దు. అవి ఏ రోజు ఏదో రోజు చెడ్డ పేరుని తీసుకొస్తాయి. అవంతా చెడ్డ క్రియలను క్రియేట్ చేస్తాయి. మతం చెడ్డను క్రియేట్ చేస్తుంది, డబ్బు చెడ్డను క్రియేట్ చేస్తుంది. అందుకే వీటికి దూరం ఉంటేనే మంచిది. దేవుడితో ఉంటే మంచిది వస్తుంది. నువ్వు మంచి విషయాలు చేస్తావు, అప్పుడు ఈ భూమి మీద నిన్ను ఎవరు హాని చేయలేరు. నువ్వు దేవునికి సొత్తైన ప్రజలుగా మారిపోతావు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. అందరూ కూడా లేచి నిలబడి దేవుని స్తుతిద్దాం. ఆమేన్.